రాష్ట్ర వ్యాప్తంగా A P medical contract employee and security guard workers union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగానే ఇవాళ కాకినాడ GGH లో ఇవాళ సెక్యూరిటీ గార్డ్ ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేస్తూ ఉన్నాం. మా ప్రధాన demands G O number one thirty eight ప్రకారంగా సెక్యూరిటీ గార్డ్స్కి పద్దెనిమిది వేల ఆరు వందల రూపాయలు జీతాలు ఇవ్వాలని చెప్పేసి జీవోలో ఉండగా, కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ కేవలం పన్నెండు వేల ఒక వంద రూపాయలు మాత్రమే మంజూరు చేస్తూ ఉంది. ఇది కార్మికుల యొక్క శ్రమను దోపిడీ చేస్తూ ఉంది. అలాగే ఇవాళ పిఎఫ్, ఈఎస్ఐ కలుపుకుని ఈ జీతం ఇవ్వాలి, కానీ ఆ జీతం ఎక్కడా ఇంప్లిమెంటేషన్ జరగల. అలాగే మీరు ఓటీలు చేయండి, ఓటీలు అదనపు ఓటీలు చేయండి, మీకు జీతాలు మంజూరు చేస్తామని చెబుతూనే నాలుగు నెలలుగా పనిచేస్తా ఉన్నా ఇవాళ వరకు కూడా అదనపు డ్యూటీలో పని వచ్చినది ఇవాళ వరకు కూడా వారి జీతాలు మంజూరు చేయలే. అలాగే ఇవాళ సిఎల్స్ ఎన్నో ఏళ్ళగా ఎంతో మంది కాంట్రాక్టర్లు అమలు జరుపుతున్న సిఎల్స్ ఈ కాంట్రాక్టర్ వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతూ ఉంది. సిఎల్స్ మా హక్కు, సిఎల్స్ని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ పీపీఎఫ్, ఈఎస్ఐ, అలా వారాంతపు సెలవులు ఇవన్నీ కూడా అమలు చేయాలి. పండగ సెలవులు అమలు చేయాలి. యూనిఫామ్లు ఇచ్చారు, ఒక జత మాత్రమే ఇచ్చారు, ఇంకొక జత ఇవ్వాలి. వాటి కుట్టుకూలు కూడా ఇవాళ వరకు కూడా మంజూరు చేయాల. మా బతుకులు ఎలా ఉన్నాయంటే తుమ్మితేనో దగ్గుతేనే వెంటనే వెళ్ళి ఆపండి అనే పరిస్థితి కనబడతా ఉంది. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రుల్లో సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి భద్రత లేకుండా పోతా ఉంది. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పార్క్ సమస్య వల్ల, పార్కింగ్ సమస్య వల్ల మా సెక్యూరిటీ గార్డుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ఇబ్బందులు గురవుతా ఉన్నాం. ఈ ఆసుపత్రి ఆవరణలో పార్కింగ్ సమస్యను ఏర్పాటు చేయాలి. పార్కింగ్ స్థలాన్ని ఏర్పాటు చేసి పార్కింగ్ సమస్య తీర్చాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికైనా కాంట్రాక్టర్ గారు మా జీతాల పెంపుదలకు మీరు పొందుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే ఈ యొక్క ధర్నా అనంతరం GGH ఉన్న సూపరింటెండెంట్ గారు కూడా మా సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేస్తా ఉన్నాం. సూపరింటెండెంట్ గారు కూడా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఇలా ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. నా పేరు తోకల ప్రసాద్, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి.